తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా గరుడ సేవను పురస్కరించుకొని మంగళవారం తిరుమల నుంచి తీసుకొచ్చిన శ్రీవారి పాదాల ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. ముందుగా తిరుచానూరులోని పసుపు మండపం వద్ద శ్రీవారి పాదాలకు అర్చకులు ప్రత్యేక పూజలు చేసి తిరుచ్చిపై తిరువీధుల్లో ఊరేగిస్తూ ఆలయానికి తీసుకొచ్చారు. కాగా రాత్రి జరగనున్న గరుడ వాహన సేవలో అమ్మవారికి ఈ పాదాలను అమర్చి ఊరేగించనున్నారు.
లో జరిగేటువంటి ఆ ఉత్సవానికి స్వామివారు ప్రతిరోజు ఏదో ఒకటి ఇష్టమైనటువంటి దృశ్యాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాం. పుట్టినిల్లు క్షీరాబ్ధిపై మెట్టినిల్లు పరమలకు ఉండేటువంటి విశేషం చాలా గొప్పదిట. ఎందువల్లనంటే ఆ పాదాలే కాళీని పడగల మీద నాట్యం చేశాయి. ఆ పాదాలు అహల్యని ఉద్ధరించాయి. ఆ పాదాలు ఆ బలిచక్రవర్తి శిరస్సున నిలిచాయి. ఆ పాదాల నుంచే ప్రభవించింది గంగ, పవిత్రం చేస్తోంది. ఆ పాదాలకు ఉన్నటువంటి విశేషాన్ని చూసి అమ్మ మురిసిపోయి, స్వామి నీ స్వరూపంలో విశేషమైనటువంటి ఆ పాదాలు ఎప్పుడూ కూడా తులసితో నిండిపోయి ఉంటుందయ్యా, కానీ నేను కూడా మీ ప్రపత్తి మనం చేయాలి. అందుకనే ఆ శ్రీనివాసుడు స్వయంగా తన పాదుకలను, స్వర్ణ పాదుకలని పంపించారు. ఆ పసుపు మంటపం దగ్గర నుంచి ఆ పాదాలని ఉత్సవంగా తీసుకొని వెళ్ళడం. ఆ గరుడ సేవలో ఇద్దరూ కూడా గరుత్మంతుణ్ణి అధిరోహిస్తారు కదా. ఆ ఇద్దరిలో మరి ఒకరు దేవలోకం నుంచి బంగారు కమలాలు తెచ్చి ఆ మహాలక్ష్మి మంత్రాన్ని జపించి అర్చించు అనంటే ఆ స్వర్ణ కమలంలో పదహారేళ్ల కన్యకగా శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవిస్తోంది అని అశరీరవాణి చెబితే ఆ ఇక్కడకు వచ్చాడట శ్రీనివాసుడు. కుంతాయుధంతో తటాకాన్ని త్రవ్వాడు, వాయువుని స్మరించాడు, ఇంద్రానుమతితో దేవలోకం నుంచి బంగారు కమలాలు తెప్పించాడు, స్వర్ణ కమలాన్ని ప్రతిష్ఠించాడు. ఆ గంధవహుడు వాయువు తెచ్చిన దివ్య కమలాలతో మహాలక్ష్మి మంత్రాన్ని అనుష్ఠిస్తూ అర్చన చేశాడు. దేనికోసం? మన మనకు వేదంలో ఈ మూడు సంబంధమైనటువంటి శ్రీ సూక్తం, భూసూక్తం, నీలాసూక్తం, మూడు సూక్తాలతో వేదం స్తుతిస్తోంది. కానీ ఇన్ని రూపాలలో దేనికోసం? భగవంతుణ్ణి ఆ
కడిగిన పాదము బ్రహ్మము తానేని పాదము బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తాని బ్రహ్మ కడిగిన పాదము.
పాదము ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము ప్రేమపు శ్రీ సతి ప్రేమపు శ్రీ సతి పిసి బ్రహ్మము తానేని పాదము బ్రహ్మీ పాదము పరమ యోగులకు పరిపరి విధముల పరమొసగెడిని పాదము పరమయోగులకు పరిపరి విధముల మని చూపిన తిరువేంకటగిరి తిరమని చూపిన పరమ.
ఆ కళా బృందాలంతా సాగుతుంటే స్వామివారి యొక్క ఆ గరుడ గమన దృశ్యాన్ని మన మనోఫలకాలలో చిత్రీకరిస్తూ ఆ గరుడ గమనంలో స్వామి అని దీర్ఘ శరణాగతి చేస్తారు మహర్షులు, మహర్షాదులు.